ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయం పదిహేడు నుండి పంతొమ్మిది వరకు చదువుతాం. ఏడవ దూత తన పాత్రను వాయుమండలం మీద కుమ్మరింపగా సమాప్తమైనదని చెప్పుచున్న ఒక గొప్ప స్వరము గర్భాలయంలో ఉన్న సింహాసనం నుండి వచ్చెను. అప్పుడు మెరుపులను ధ్వనులను ఉరుములను పుట్టెను, పెద్ద భూకంపమును కలిగెను. మనుషులు భూమి మీద పుట్టినది మొదలుకొని అట్టి మహాభూకంపము కలుగలేదు. అది అంత గొప్పది. ప్రసిద్ధమైన మహాపట్టణ పట్టణం మూడు భాగములాయెను, అన్యజనుల పట్టణములు కూలిపోయెను. తన తీ తీక్షణమైన ఉగ్రతయు దాని మద్యం గల పాత్రను మహాబబులోనునకు ఇయ్యవలెనని దానిని దేవుని సముఖమందు జ్ఞాపకం చేసిరి. దేవుడి లేఖన భాగం దీవించి ఆశీర్వదించును గాక.
ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఈ యొక్క ఏడవ పాత్ర గురించి అంటే సమాప్తమైనది అనేటటువంటి ఆ మాట కూడా మనం చెప్పుకోవచ్చు. సమాప్తమైనది అంటే దేవుడు దేన్ని సమాప్తం చేశాడు అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈ యొక్క లేఖన భాగంలో మనం చూస్తే ప్రకటన పదిహేడవ అధ్యాయంలో ఆరు పాత్రలు కృమ్మరించే వరకు ఎంత భయంకరమైన పరిస్థితులు మనం చూసాం. అయితే ఏడవ పాత్ర కృమ్మరింపగా అప్పుడు ఏమంటున్నారు అంటే సమాప్తమైనది అని సింహాసనంలో నుంచి గొప్ప స్వరము గర్భాలయంలో నుంచి వచ్చిందంట. చూడండి, గర్భాలయము అనే మాట మనం అర్థం చేసుకుంటే దేవుని యొక్క సింహాసనము ఆలయంలో, గర్భాలయం అంటే లోపల, గర్భాలయంలో అంటే గర్భగుడి అంటుంటారు చూడు కదా, మీరు వింటుంటారు, గర్భగుడిలోకి వెళ్ళాలి అంటుంటారు. అట్లా గర్భాలయం అంటే లోపల అనమాట. ఆ మందిరంకు లోపల అతి పరిశుద్ధ స్థలం అని కూడా మన భాషలో అతి పరిశుద్ధ స్థలం అని కూడా చెప్పుకోవచ్చు. ఆ అతి పరిశుద్ధ స్థలంలో ఉన్న దేవుని యొక్క సింహాసనం నుంచి ఏమని అంటున్నారు అంటే ఆ స్వరం వస్తుందంట, సమాప్తమైంది అని. ఏమి సమాప్తమైందంటే ఎవరికి ఇవ్వవలసిన ఉగ్రత వాళ్ళ కృమ్మరింపచేశారు. ఇంకా కొన్ని ఉగ్రతలు కూడా ఉన్నాయి, కానీ వాటికంటే భయంకరమైన ఉగ్రత ఇక్కడ జరగడం మనం చూస్తున్నాం. అందుకనే సమాప్తమైందంటే ఏడు పాత్రల్లో దేవుని ఉగ్రత ఉంది. మనం చూసినవన్నీ కూడా దేవుని యొక్క ఉగ్రతనే. ఈ యొక్క పర పదహారవ అధ్యాయంలో మొదటి వచనం చదవండి. పదహారవ అధ్యాయం మొదటి వచనం.
మరియు మీరు పోయి దేవుని కోపంతో నిండిన
మరియు మీరు పోయి దేవుని కోపంతో నిండిన ఆ ఏడు పాత్రలను భూమి మీద కృమ్మరించుడని ఆలయంలో నుండి గొప్ప స్వరము
ఆ ఏడు పాత్రలను భూమి మీద కుమ్మరించుడి. ఆలయంలో నుండి గొప్ప స్వరము ఆ ఏడుగురు దేవదూతలతో చెప్పగా వింటిమి.
ఆ ఏడుగురు దేవదూతలతో చెప్పగా వింటిమి. ఏడుగురు దేవదూతలతో గర్భాలయంలో నుండి ఆ అతి పరిశుద్ధ స్థలంలో నుండి సింహాసనం ముందు ఆసీనుడైనటువంటి ఆయన తండ్రి అయిన దేవుడు ఆయన స్వరాన్ని వినిపిస్తూ గొప్ప కేక వేసే విధానంలో మీరు పోయి, కొంతమంది మనం కోపం వస్తే గట్టిగా గద్దిస్తాం కదా, అలాగా దేవుని యొక్క కోపం అంట. దేవుని కోపంతో ఆ యొక్క ఏడు పాత్రలు నిండి ఉన్నాయంట. ఆ నిండినటువంటి ఏడు పాత్రపై కృమరించండి అన్నాడంట.
మనం అట్లా సీరియస్గా మాట్లాడతాం, పో అంటాం కదా, అలా చెయ్యి అంటాం. కోపం వచ్చినప్పుడు ఎంతసేపు, లేదా రాకపోతే రా తొందరగా అంటుంటాం. కోపంతో దేవుడు ఉగ్రత కుమ్మరించండి, పోండి కుమ్మరించండి అని అంటున్నాడు ఏడుగురు ఆ యొక్క దూతలతో. ఆ ఆరు దూతలు ఏమేమి చేశారో అవన్నీ మనం చూసుకున్నాం. ఇప్పుడు ఏడవ దూత, అందుకనే అంటున్నాడు ఇంకా ఈ యొక్క ఏడవ దూత కృమ్మరించే దానికి సమాప్తమైపోతుంది. సమాప్తమైనది. ఎంత బాధాకరమైన విషయం. ఇంకా దేవుడు చెప్తాడు కదా, యేసు ప్రభుల వారు కూడా సిలువలో వ్రేలాడుతూ ఆయన ఏమన్నాడు చెప్పండి? ఆరో మాటగా, ఆరో మాట ఏమన్నాడు చెప్పండి? మళ్ళీ చెప్పాలా? ఆరవ మాట సమాప్తమైంది అన్నాడు. ఇక్కడ కూడా ఆరవ దూత అయిపోతేనే ఏడవ దూత చూసేటప్పుడు సమాప్తమైంది అంటున్నాడు. మనం ఆది కాండంలో చూస్తే సృష్టి కూడా ఏం చేశారు ఆయన? ఆరు రోజులు చేసి ఇక సృష్టి అంతా పూర్తి చేసి ఏడవ రోజు ఏమన్నాడు? విశ్రమించాలి. సమాప్తమైంది, ఇంకంత పనులన్నీ అయిపోయినాయి, సమాప్తమైంది కాబట్టి ఇంకా ఇప్పుడు విశ్రాంతి అనేది ఏడవ రోజు అంటే శనివారం రోజు విశ్రాంతి దినంగా చేశాడు ఆయన. అలాగనే ఏ శనివార దినమైతే విశ్రాంతి దినంగా, ఏ శనివార దినంకైతే దేవుడు ప్రత్యేకించి ప్రతిష్ఠించి అది నాకు ఇష్టమైన దినం, ఆ రోజు మీరు ఎవ్వరు పని చేయకూడదు, ఆ రోజు మీరు నన్నే ఘనపరచాలి, నన్నే మహింపరచాలి, నాలోనే మీరు ఆధ్యాత్మికంగా ఎదగాలి అని తెలియచేశాడో అదే శనివారం రోజు ఉన్నటువంటి ఆ ప్రాధాన్యత పునరుద్ధానుడైన యేసయ్య మరి పరమునకు కొనిపోబడిన తర్వాత ఆదివార దినములకు సేమ్ ప్రత్యేకించాడు. అంటే యేసు ప్రభువు చనిపోయి తిరిగి లేచే వరకు శనివార దినంలో దేవునికి ఇష్టమైన దినం. మీ పనులన్నీ సమాప్తి చేసుకొని ఈ ఏడవ రోజు మీరు ఏం చేయాలి? నన్ను ఘనపరచాలి, నన్ను నన్ను మహింపరచాలి, మీరు పరిశుద్ధంగా ఉండాలి. దేవుని ఘనపరిచేటప్పుడు పరిశుద్ధంగా ఉండాలి. సమాప్తమైందంటే మనం చేసే దేవునికి విరోధమైనటువంటి పాపపు కార్యాలు కూడా సమాప్తి చేసుకోవాలి, పనులు సమాప్తి చేసుకోవాలి, అన్నీ సమాప్తి చేసి ప్రశాంతంగా ఆయనలో మనం ఏకమవ్వాలి అన్నది దేవుని ఉద్దేశం. అందుకే ఆ యొక్క శనివార దినం అప్పటి వరకు. అయితే యేసు ప్రభు పున పునరుద్ధారణ అయిన తర్వాత ఆదివార దినం అంటే మొదటి దినం, మొదటి దినమే మీరు ఇవ్వాలి. ఎంత చక్కగా దేవుడు ఏర్పాటు చేశాడు. ప్రత్యేకించి ప్రతిష్ఠించిన దినం ఆదివార దినం. అందుకనే ఎవరైనా ఆదివార దినంనా దేవా ఈరోజు విశ్రాంతి దినము, సబ్బాత్ దినం నాయన అంటే వెంటనే ఇది విశ్రాంతి దినం కాదు, ఇది సబ్బాత్ దినం కాదు, అది ఆదివారం లేదా పరిశుద్ధ దినం లేదా పునరుద్ధాన దినం, ఇవి అనొచ్చు. ఆదివారం అన్నా పరిశుద్ధ దినమన్నా పునరుద్ధాన దినమన్నా కూడా ఒకటే, కానీ సబ్బాత్ అన్నా విశ్రాంతి అన్నా ఒకటే.
సబ్బాతు దినము విశ్రాంతి దినము ఆదివారం దినం కాదు, తేటగా మనం గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే ఈ యొక్క శనివార దినములకు ఏ ఆదికి ఆయన ఆదియు అంతమై ఉన్నాడు కాబట్టి చివరి రోజుకు ఎంత ప్రత్యేకత ఇచ్చాడో ఆదివారం కూడా అంతే. ఆదివారంకి ఎంత ప్రత్యేకత ఉందో ఆ యొక్క ఏడవ దినానికి కూడా అంతే ఇచ్చాడు దేవుడు. అలాగా ఏడు మరి సంవత్సరాలు, ఏడు పాత్రలు, ఏడు యొక్క బూరలు, ఏడు దేవదూతలు, ఏడు నక్షత్రాలు కదా. మనం చూస్తే ఏడు నక్షత్రాల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా, ఏడు దీపస్తంభముల మధ్య ఏడు నక్షత్రాలను పట్టుకొని ఆయన సంచరించాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆ ఏడు నక్షత్రాలు ఏడు సంఘాలని చూడండి ఎంత చక్కగా పరిశుద్ధాత్మ దేవుడు పంపినటువంటి ఆత్మల గురించి ఆ యొక్క ప్రకటన మొగ మొదటి అధ్యాయంలో ఏడు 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 అన్నవి ఎన్ని చూస్తాం కదా మనం. చూడండి ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకుందాం మనం. ప్రకటన ఒకటవ అధ్యాయంలో ఆయన తేటగా అక్కడ మాట్లాడుతున్నాడు. ఏడు ఆత్మల గురించి కూడా అక్కడ మాట్లాడతాడు. ఏడు ఆత్మల గురించి చెప్పు సంగతులేమనగా అని అంటాడు. ఒకటవ అధ్యాయము నాలుగో వచనం, ప్రకటన ఒకటి నాలుగు.
యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభ శుభమని చెప్పి వ్రాయినది.
యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది వర్తమాన, భూత,
వర్తమాన, భూత, భవిష్యత్ కాలములలో ఉన్నవాని
భవిష్యత్ కాలంలో ఉన్న వాని నుండి ఆయన ఆయన సింహాసనం ఎదురుండే ఏడు ఆత్మల నుండి, ఏడు ఆత్మలు.
ఆయన సింహాసనము ఎదుటనున్న
తర్వాత ఏమంటాడు? మొదటనే నమ్మకమైన సాక్షి, సాక్షి అంటాడు, సాక్ష్యం. అందుకనే మనల్ని కూడా మీరు భూదిగంతానికి సాక్షులై ఉందురు అన్నాడు. అయితే మనకు దేవుని యొక్క నిజంగా ఎంతగా దేవుని యొక్క నామమును గణపరచకుండా సాక్ష్యం చెప్పకుండా సంఘంలో కొన్ని వారాలు సాక్ష్యం చెప్పాలి. ఆ పాప ఎంత బాధపడింది కదా మెర్సీ. సాక్ష్యం ఎందుకు చెప్పకుండా చేస్తే సైతానే అనవసరమైనవి మాట్లాడి సాక్ష్యానికి టైం లేకుండా చేస్తూ ఉంటాడు. దేవుడు ఊరుకోడు. ఎందుకంటే ప్రకటన పన్నెండు చివరిలో సాక్ష్యం చెప్పకూడదని అపవాది అడ్డుకుంటున్నాడు. ఎవరెవరైతే యేసు ప్రభు గురించి సాక్ష్యం చెప్తారో వాళ్ళు చెప్పకుండా చేయడానికి అది సముద్ర తీరంలో నిలిచెను అని రాయబడింది. అంటే ఎవరైతే సాక్ష్యం చెప్పకుండా అడ్డుకుంటారో వాళ్ళు అపవాది సంబంధులని క్లారిటీగా ఇక్కడ ఇస్తున్నారు. అక్కడ మైకులు సాక్ష్యం చెప్పేటప్పుడు ఎవరైనా తగ్గించినా, లేకపోతే సాక్ష్యం చెప్పకూడదు అన్నా, ఇక్కడ చెప్పకూడదు అక్కడ చెప్పకూడదు అన్నా, వీళ్ళంతా అపవాది సంబంధులు. పన్నెండవ అధ్యాయం చివరి వచనం తేటగా మనకు అక్కడ తెలియచేస్తూ ఉంది. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయమందు దేవుడికి మనం చేసిన మేళ్ళలో దేనికి భయపడకూడదు. సంఘంలో చెప్పాలి, ఇక్కడ చెప్పాలి, మనం ఎక్కడున్నా కూడా ఎన్నిసార్లైనా చెప్పాలి, అది సాక్ష్యం. అందుకని ఇక్కడ సాక్షియు అనే మాట మనం నమ్మకమైన సాక్షి అంటాను. ఆయన ఎంతగా దేవుడు చేసినటువంటి వాటన్నిటి బట్టి తన శిష్యులకు చెప్పి సాక్ష్యం ఇచ్చి, దేవుడు నాకు ఏ అధికారం ఇచ్చాడో అదే అధికారం మీకు ఇస్తున్నాను అన్నాడు. తక్కువ చేయాలి.
శిష్యులు ఎంత ప్రేమించాడు చూడండి. మన వాళ్ళేమో నేను గొప్ప నేను గొప్ప అంటుంటారు, అది ఇది అని చెప్పి. అధికారాలు లేవు, ఆధిపత్యాలు లేవు, అందరూ మనం సహోదరి సహోదరులం అంతే. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
తర్వాత మనం ఇరవై వచనంలో చూస్తే అక్కడ అంటాడు కదా, ఏడు సువర్ణ దీపస్తంభాలు అంట. తర్వాత ఏడు నక్షత్రములు, ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతి వ్రాయము.
ఏడు సంఘం.
ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు ఏంటంట? దూతలు. ఆ ఏడు దీపస్తంభములు ఏంటంట? ఏడు సంఘములు. తేటగా మాట్లాడుతున్నాడు ఇక్కడ దీపస్తంభముల గురించి, నక్షత్రాల గురించి. ఏడు ఆత్మలు దేవుడు పంపమన్నటువంటి ఆ యొక్క మెసెంజర్స్ ఈ యొక్క సమయమందు వార్తావరులు అని చెప్పొచ్చు. ఏడు సంఘాలకు ఆత్మ ద్వారా పరిశుద్ధ ఆత్మదేవుడు తెలియజేసినటువంటి విషయాలు ఇక్కడ. అందుకనే ఇవన్నీ కూడా ఇంకా నేను చెప్పాను కదా, చెప్పవలసినవన్నీ చెప్పేశాను అని ఇక్కడ ఏడవ దూతను అంటున్నాడు కదా, సమాప్తమైంది అని అంటున్నాడు. ప్రకటన పదహారు పదిహేడులో సమాప్తమైనదని చెప్పుచున్న ఒక గొప్ప స్వరం గర్భాలయంలో ఉన్న సింహాసనం నుండి వచ్చెను. ఈ సమాప్తమైనది అనే మాట విన్నప్పుడు మనం కూడా మన జీవితాల్లో దేవునికి విరోధమైన గర్వం, అహంకారం, కక్ష, ఈర్ష్య, పగ, క్రోధం సమాప్తి చేసుకోవాలి. దేవునికి విరోధమైన పాపం, చెడు తలంపులు, చెడు ఆలోచనలు, చెడు మాటలు, స్వార్థం, వీటన్నిటిని మనం కూడా సమాప్తి చేసుకోగలగాలి. సమాప్తి చేసినప్పుడే దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. ఇక్కడ అంటున్నాడు కదా, మళ్ళీ తర్వాత చెప్తున్నాడు చూడండి. అప్పుడు
మెరుపులను ధ్వనులను ఉరుములను పుట్టెను, పెద్ద భూకంపం కలిగెను.
ధ్వనులను ఉరుములను పుట్టెను, పెద్ద భూకంపం కలిగినంట. మనుషులు భూమి మీద పుట్టినది మొదలుకొని అంటే మహా భూకంపము కలగ.
కలగలేదు.
ఇది ఇది అండర్లైన్ చేసుకొని కండక్ట్ చేయండి. అంటే మన ప్రపంచంలో ఇప్పుడు కూడా ఎన్నెన్నో భూకంపాలు వస్తున్నాయి, ఇప్పుడు కూడా ఎన్నో వరదలు వస్తున్నాయి కదా. కానీ నోవహు కాలంలో వచ్చిన వరద కాదు. నోవహు కాలంలో ఏమైంది? మొత్తం ఊడ్చుకుపెట్టిపోయింది ఊర్లన్నీ. ప్రతి ప్రజలు కేవలము నోవహు దేవునికి భయపడి ఆ కుటుంబం ఒక్కటి మాత్రమే రక్షణ ఓడలో ఉంది, అందరూ నాశనమైపోయారు. ఒక్కసారి అది మనం జ్ఞాపకం చేసుకున్నాం అంటే దాని అర్థం కొన్ని లక్షల మంది లేదా కొన్ని కోట్ల మంది దేవుని వ్యతిరేకులు అని మనకు అర్థమవుతుంది. కేవలం ఎనిమిది మంది మాత్రమే దేవునికి విధేయులు అని అర్థమవుతుంది. మరి ఇప్పుడు ఏషియాలో ఎంతమంది పరలోకానికి వెళ్తారు, ఎంతమంది నరకానికి వెళ్తారు? నరకంలో కొంతమంది దర్శనాలు చూసినప్పుడు అంట ఎక్కువ మగ మృగాలు ఉన్నాయి. అక్కడ ఆడవాళ్ళు కూడా ఉన్నారు, కానీ ఎక్కువ మగ మృగాలు. ఎందుకు మగ మృగాలని నేను అంటున్నా అంటే, మగవాళ్ళు నీచాతి నీచంగా వాళ్ళు ఏమాత్రం కూడా ఆలోచన లేకుండా విచక్షణ రహితంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అందుకే టీవీలో కూడా చేసేటప్పుడు మీరు కూడా వినింటారు కదా, ఈ మృగాలు ఈ మృగాల కంటే అడవి మృగాలు మేలు అని. ఆ యొక్క డాక్టర్ యొక్క సిచ్యువేషన్లో ఇంకా కొంతమంది విషయంలో వీళ్ళు ఇంత నీచంగా ప్రవర్తించే వీళ్ళకంటే మృగాలు మేలు అంటున్నారు. చూడండి, మృగాలను భయపడి మృగాల గురించి అంటే ఆ మృగాల కంటే నీచంగా ఉన్నారు ఈ మానవ మృగాలు. డేంజర్.
ఈ మానవ మృగాలు అంటే నేనన్నా ఆ మానవ మృగాలు, ఈ మగ మృగాలు ఎలా తయారైతే అపవాదేక సాతాను వాడు మగోడే కదా, అది వాడు మగవాడే. మగవాడైన అపవాది స్త్రీని బాధ పెట్టింది. అప్పటి నుంచి ఇదే జరుగుతుంది, ఆది కాండం నుంచి ఇదే జరుగుతుంది. ఇప్పుడు కూడా అంతే, ఒక్కొక్కరు స్త్రీలను పట్టుకొని మాట్లాడుతుంటారు. అందరితో మాట్లాడే గడుసు వాళ్ళకు ఉండదు, ధైర్యం కూడా పిరికి వారు. కానీ స్త్రీలు ఎంత ధైర్యం చూడండి, ఎంతమంది మగ మృగాలున్నా కూడా ధైర్యంగా మాట్లాడి వాళ్ళతో బుద్ధి చెప్పగల స్త్రీలు ఉన్నారు. మనకు దేవునికి మహిమకరంగా మాట్లాడే స్త్రీలు ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మగ మృగాల్లాగా ప్రవర్తించే సిసేరాను ఒకే ఒక్క స్త్రీ యాయేలు కదా, ధైర్యంతో ఎంత బాధ పెడుతున్నాడు ఇశ్రాయేలుని. నేను అదే చెప్తా, ఆ ధైర్యం రావాలమ్మా మీరు కమిటీ మెంబర్స్ అని చెప్తాను. ఎవరైనా ఏమైనా ధైర్యం, ఆ యాయేలు చూడండి, ఒక్కటి ఎవరి సహాయం కోరలేదు. ఒకవేళ పొరపాటున కళ్ళు తెరిస్తే ఆమెను చిత్తు చిత్తు చేసేస్తాడు. కానీ ఆమె అవన్నీ ఆలోచించాల, దేవా నేను చేసే పని మంచి పని, నేను మేలు కోసం చేస్తున్నా, ఇశ్రాయేళ్ళ క్షేమం కోసం చేస్తున్నా, పది మంది బాగుపడాలని నేను చేస్తున్నా, నేను చేసే పని మంచిదైనప్పుడు ఆ మంచి పనికి నువ్వు నాకు తోడుగా ఉంటావు అనేసి ధైర్యంగా ఆ యొక్క సిసేరాకు పాలు ఇచ్చి నిద్ర ముచ్చేసి గొంగలు కప్పి మేకతో కొట్టి ఏం చేస్తుంది, చంపి పడేస్తుంది. ఇశ్రాయేలు షాక్ అయిపోయినారు. వానికి ఇంత రథాలు ఉన్నాయి, అంత రథాలు ఉన్నాయి, మేము భయపడి బెంబేలు పోయిపోతే చల్లగా ఏం చెప్పిందంట, మంచి వార్త చెప్పిందంట. ఎంత చూడండి, చల్లటి కబురు చెప్పింది. మీరు ఎవరిని ఎత్తుకుతున్నారు, ఎవరు కావాలి మీకు అంటే సిసేరా ఇక్కడికి వచ్చాడా, ఈ గుడారంలోకి వచ్చాడా మేము విన్నామంటే అతను చచ్చి పడిపోయినాడు. షాక్ అయిపోయినారు వాళ్ళు. మేము చంపడానికి పోతే మమ్మల్ని ఏం చేస్తారు అనుకుని అవసరంలే, చచ్చిపోయినాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మన పక్షంగా ఎవరినో ఒకరిని లేపెడుతుంటారు. వీళ్ళకి అంతవరకు అంటే ఆ సిసేరా చచ్చిపోయినాడు అన్న వార్త వినే వరకు వాడు చచ్చినాడని వీళ్ళకి తెలియదు. ఎట్లా పోవాలా, ఏ యాంగిల్లో పట్టుకోవాలా, వాడు ఏం కుయుక్తులు చేస్తాడు, ఇవన్నీ అనుకుంటున్నారు. కానీ తీరా వాళ్ళ ఆలోచనలన్నీ కూడా బ్రేక్ అయిపోయి ఖచ్చితంగా దేవునికి మహిమకరంగా చచ్చారు. అలాగనే స్త్రీలు కూడా యేసు ప్రభు మరి పునరుద్ధానుడు అవుతాడు అన్నప్పుడు వాళ్ళు కూడా ఎట్లబ్బా మనం ఆడవాళ్ళమే, అంత పెద్ద రాయి ఎవరు తీస్తారు, మనం ఏసైకైతే ఇంతగా కాస్ట్లీ సుగంధ ద్రవ్యాలు తీసుకొని ఎవ్వరు ఏమన్నా పర్వాలేదని చీకట్లో లేచి ఆ స్త్రీలు చీకట్లో సమాధికి పోవడానికంటే ఎంత సమర్పణ అది, ఎంత సమర్పణ. అయితే వాళ్ళు అలాగ అనుకుంటుంటే వాళ్ళ కోసం రాయి తీయబడింది. ఈ యొక్క మధ్యాహ్న కాలసందు నీ ఇంటిలో, సంఘంలో, సమాజంలో ఏ అడ్డు రాతున్నా కూడా ఆ అడ్డు రాతులు తీసే దేవుడు మన దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా. ఆటంకం రాక మానవు, కానీ ఎవరి వలన ఆటంకం వచ్చో వాళ్ళకేంటి శ్రమ. ఒక క్రమాన్ని బ్రేక్ చేసి ఆటంకం చేస్తే దేవునికి మహిమకరంగా ఒక నిర్ణయం చేసుకుంటే ఆ నిర్ణయాన్ని ఎవరైనా చెరిపివేయాలని చూస్తే దేవుడు ఊరుకోడు. ఆయన రోషం గల దేవుడు అంట ఇక్కడ. అందుకని ఇవన్నీ చేసి ఇప్పుడు ఏం చేస్తున్నా పెద్ద భూకంపం, ఇది ఎప్పుడు జరగలేదు. జగత్తు పునాది వేయబడినప్పటి నుంచి ఇంతవరకు జరగని మహాభూకంపం అంటే అది గొప్పది. ప్రసిద్ధమైన పట్టణంలో కూడా ఏమైతుందంట మూడు భాగాలు, మూడు భాగాలు. ఇప్పుడు మనం చూస్తే చాలా, ఇప్పుడే న్యూస్ నేను చూస్తే బంగ్లాదేశ్ మొత్తం కొట్టుకుపోయిందంట. ఆ కొట్టుకుపోక ముందు వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు, మేమంతా ఇండియాకి వస్తాం ఇండియాకి వస్తామని. బంగ్లాదేశ్ వాళ్ళంతా కూడా భారత్కి వస్తాం, మమ్మల్ని రక్షించండి రక్షించండి అని గావు కేకలు వేశారు. అంటే అప్పటికి ఇంకా ఇంత పెద్ద పరిస్థితి అలా కొంచెమే వచ్చింది, కానీ ఇప్పుడు మొత్తం ఇదైపోయింది. అదంతా ఇప్పుడు నేను ఇప్పుడు నేను చూస్తే ఇప్పుడే వచ్చిన న్యూస్ అది. ఎంత బాధాకరం చూడండి, దేశాలు దేశాలు కొట్టుకుపోతున్నాయి. మూడు భాగాలు అవ్వడం అంటే మన భారత్లో ఉన్నటువంటి కొన్ని వేరైపోయినాయి. శ్రీలంక వేరైపోయింది, ఒకప్పుడు మన భారతదేశానికి అది సంబంధం. ఈ యొక్క బంగ్లాదేశ్ కూడా ఇవన్నీ వేరైపోయినాయి. పెద్ద పట్టణములు మూడు భాగాలు అవుతాయని రాయబడింది. కానీ మళ్ళీ వేరైపోయిన వాళ్ళు మళ్ళీ మనతో కలుస్తామన్నారు. మరి నిజంగా కలుపుకుంటే బాగుండేదే ఏమో తెలీదు, కానీ ఇప్పుడైతే ఎంత పెద్ద ఘోరం జరిగిపోయింది చూడండి. ఎప్పుడూ జరగనంత అంట. తర్వాత ఏమంటున్నాడు, అన్ని జనుల పట్టణంలో కూలిపోయింది. ఇది అండర్లైన్ చేసుకోండి. అన్ని జనుల పట్టణం అంటే కేరళలో ఇంతగా జరగడానికి చాలామంది క్రైస్తవులు ఉన్నారు, కానీ అదే విధానంలో ఎక్కువగా దేవునికి విరోధమైనటువంటి అన్ని జనులు కూడా ఉన్నారు. అన్ని జనులు బట్టి దేవుడు ఉగ్రత కృమ్మరిస్తున్నారు. దేవుని భయం లేకుండా వాళ్ళు విచ్చలవిడిగా చేసేటటువంటి నీచమైన పనులకు దేవుడు తట్టుకోలేకపోతున్నాడు. తన కోపాన్ని అంచుకొని అంచుకొని ఇంకా ఉప్పెనలాగా వచ్చేసింది కోపం. మనం కూడా కొన్నిసార్లు కోపం అంచుకొని అంచుకొని ఉప్పెనలాగా వచ్చేస్తుంది. కొన్నిసార్లు ఏడుపు ఎంతగా అంచుకొని అంచుకొని అనుకుంటే గుండె భారం ఎక్కేసి గట్టిగా ఏడ్చాలనిపిస్తుంది కదా. హల్లెలూయా, హల్లెలూయా. అలా ఏడ్చేటప్పుడు కొంతమంది అంటుంటారు, ఎవరైనా చనిపోయినప్పుడు ఏడ్చని ఏడ్చని దుఃఖమంతా పోనీలేండి అంటుంటారు. ఏడ్చేటప్పుడు ఏడ్చని ఏడ్చని దుఃఖమంతా బయటికి పోని అంటుంటారు, నెమ్మది వస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత ఇదిగా ఈ యొక్క అన్ని జనుల పట్టణములు కూలిపోయినంట. తన తీక్షణమైన ఉగ్రత అయిన మద్యము గల పాత్రను మహాబబులోనుకు ఇయ్యవలనని దానిని దేవుని సముఖమందు ఏం చేస్తుంట జ్ఞాపకం. మహాబబులోను నిజంగా భయంకరమైన ఉగ్రత మహాబబులోను, బాబేలు, అది బబులోను కానివ్వండి, లేకపోతే రోమా, ఈ యొక్క పట్టణాలన్నీ కొన్ని ఉన్నాయి దేవుని ఉగ్రత గురయ్యేటప్పుడు అవన్నీ కూడా ఇంత అయితే మాదియా, పారసిక, గ్రీకు వీళ్ళన్నిటిపైన దేవుడు కొంత ఉగ్రత ఉగ్రత కుమ్మరింప చేశాడు. కానీ ఇంకా వాళ్ళలో మార్పు రాలా, మార్పు రాలేదు. అందుకనే దేవుడు ఇక్కడ ఏం చేస్తున్నా అంటే మహాబబులోనుకు ఇయ్యండి అని జ్ఞాపకం చేస్తున్నా అంట. అంటే దీని అర్థం ఏంటంటే ఎవరైతే దేవుని పిల్లలను బాధ పెట్టిందో వాళ్ళ కోసమే విజ్ఞాపన చే ఆత్మ విజ్ఞాపన చేస్తుంది. నా పిల్లలు ఇలా చేసింది, వాళ్ళకి శిక్ష ఇవ్వండి అని జ్ఞాపకం చేస్తున్నారు. బబులోను మహాపట్టణము ఎంతగా ఇశ్రాయేలును బాధ పెట్టింది జ్ఞాపకం చేస్తున్నారు. అందుకే ప్రకటన ఆరవ అధ్యాయంలో కూడా నాదా సత్యస్వరూపి ఎందాక తీర్పు తీర్చగా మా రక్తం నిమిత్తమై నువ్వు ప్రతిదండ చేయకుంటూ దేవా అంటే కొంత ఉండండి, కొంతకాలం, సంఖ్య ఒకటి పూర్తి కావాలి అని విశ్రమించాం. మనం కూడా దేవుడు అంటాడు కొంతకాలం ఈ శ్రమలు ఉండవు, ఎప్పుడు పది దినములు శ్రమ కలుగును, మరణ మటుకు నమ్మకంగా ఉండు. ఎంతకాలం ప్రభు అనుకుంటున్నావా? దేవుడు కొంతకాలం ఇస్తాడు. తర్వాత ఆయన తన శాశ్వత ప్రేమతో కృపతో మనందరూ కూడా విడుదల చేసేటటువంటి దేవుడు. ఇప్పుడు ఇదంతా కూడా దేవునికి విరోధంగా ఉన్నటువంటి వాళ్లకు రాబోయే ఉగ్రత. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే దేవుని ఉగ్రత రాలేదులేని పాపం వెంట పాపం చేస్తున్నారు, ఉగ్రత రాలేదని దేవునికి విరోధమైన పనుల వెంట పనులు చేస్తున్నారు. కానీ దేవుడు చూస్తూ ఊరుకుంటాడు. హఠాత్తుగా వాళ్ళ తల మీదకి పెళ్ళున ఉగ్రత దిగుతుంది. బుధవారం రోజు బైబిల్ స్టడీ అదే కదా, యిర్మీయా చూడండి. యిర్మీయా మనము సామెతలు యిర్మీయా వరుస క్రమంలో ధ్యానం చేసుకుంటున్నాం. ఇక్కడేమో మనం మరి మత్తయి సువార్త నుంచి కూడా ప్రకటన వరకు ఇక్కడ వచ్చాం. అయితే దేవుడు ఎంత గొప్ప కృప చేశాడు. ఈరోజు ధ్యానం అంటే దేవుని ఉగ్రత భయంకరంగా ఉంది అని మనం భయపడాలి. అయితే దేవుని పిల్లలు మాత్రం ధైర్యంగా ఉండాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. మన పక్షంగా విజ్ఞాపన చే ఆత్మ ఉంది. తర్వాత చూడండి, ప్రతి ద్వీపము పారిపోయెను, పర్వతంలో కనబడకపోయెను, ఐదేసి మనుగుల బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశం నుండి మనుషుల మీద, ఏ మనుషుల మీద అంటే ఇప్పటికంతా సంఘం ఎత్తబడింది. ఇప్పుడు దేవుని పిల్లలు లేరు ఇక్కడ. దేవుని పిల్లలంతా కూడా దేవుడు తన యొక్క రాజ్యంలో తీసేసుకున్నాడు. మిగిలిన వాళ్లే దేవుని పిల్లలు బాధ పెట్టి దేవుని దూషించి అవమానపరిచిన వాళ్ళందరిపైన ఈ శిక్ష వస్తూ ఉంది. మన పైన చూస్తే కూడా వాళ్ళు దేవుని ఘనపరచకుండా దేవుని నామము దూషించిరే అనే మాట, మారు మనసు పొందకుండా దేవుని దూషించారు. చూడండి పదహారవ అధ్యాయం పదకొండవ వచనం, తమకు కలిగిన వేదనలు బట్టి పుండ్లను బట్టి పరలోకమందున్న దేవుని దూషించిరి కానీ తమ క్రియలను మాని మారు మనసు పొందిన వారు. తమ క్రియలను మాని మానటంలా ఇంకా దేవునే దూషిస్తున్నారు, చెప్పిన దేవుని బిడ్డలనే దూషిస్తున్నారు. ఇదిగో భయంకరమైన ఉగ్రత వస్తుంది, వద్దు జాగ్రత్త, ఈ పనుల మీద చేయొద్దని చేయొద్దని అంటే వింటంలా, వింటం లేదు. అన్న వాళ్ళనే దూషిస్తారు, దేవుని కూడా దూషిస్తారు. అయితే అందుకనే ఇక్కడ కూడా ఏం చేస్తున్నారు వీళ్ళు, పెద్ద వడగండ్ల దెబ్బకు వాళ్ళు దేవుని మహింపరచకపోగా, దేవుని దగ్గర క్షమాపణ కోరకపోగా ఏం చేస్తున్నారంటే ఆ గొప్పదైనందున మనుషులు ఆ దెబ్బను బట్టి ఏం చేస్తున్నారు, దేవుని ఎంత కఠినం చూడండి, ఎంత కఠినమైన హృదయాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో మనలో ఉన్న కఠినత్వాన్ని మనం తొలగించుకొని దేవునికి మహిమకరంగా మనం జీవిస్తాం, దేవునికి ఇష్టంగా మనం జీవిస్తాం. ఫరోలాగా మన హృదయాలు కఠినం చేసుకోక, నెబుకద్నెజర్ లాగా కఠినం చేసుకోక, కింగ్ సౌల్ లాగా ఆ యొక్క రాజు కింగ్ రా సౌలు కూడా ఎన్నిసార్లు గాదు వీళ్ళందరూ కూడా ఆ ప్రవక్తలు చెప్తారు, నాతాను ప్రవక్తలు ఎంత హెచ్చరిస్తారు, నీవు ఎలా చేయొద్దు చేయొద్దని చెప్పినా కూడా వినకుండా దావీదు పైన ఎంతగా చెడ్డ ఆలోచన కలిగి ఉంటాడు. దావీదును చంపాలి చంపాలి చంపాలి, నీకు మేలు చేశాడు కదా వాళ్ళ కొడుకే అంటాడు, నాన్న ఎందుకు ఇలా చేస్తున్నాడు, మనకు మేలు చేశాడు కదా, మనమంతా ఇశ్రాయేలు చావలసిందే, చావలసిన మనల్ని కాపాడాడు కదా, ఎందుకు నీకు చెడ్డ బుద్ధి వచ్చింది అంటే నాతాను యోనా యోనాతాను అలాగ అంటే యోనాతాన్ని తిట్టేస్తాడు వాళ్ళ తండ్రి రాజు అయినటువంటి సౌలు రాజు. తన సొంత కొడుకుతోనే చీచి అనిపించుకుంటాడు. కొడుకు గద్దించినా కూడా బుద్ధి మారలేదు సౌలు రాజు బుద్ధి. దాని దాని యొక్క పరిణామం ఏమైందంటే ఆయన చనిపోయినాడు, ఆయన కుమారుడు కూడా చనిపోయాడు. మూర్ఖ ప్రవర్తన, దుష్ట హృదయం, కఠిన హృదయం. దావీదు రాజుగా ఉండకూడదు, తను తన కొడుకులే రాజుగా ఉండాలి. అచ్చడ్డ ఆలోచన, అందరినీ చనిపోయారు. మంచి కుమారుడు కూడా పాపం యోనాతాను కూడా చనిపోయాడు. యోనాతాను ఏ పాపం చేయాల, తండ్రి పాపమునకు కుమారుడికి శిక్ష వచ్చింది. అలాగనే ఏలీ కుమారుడు కూడా ఎవరు చెప్పినా కూడా వినలేదు. మూర్ఖంగా దుష్ట ఆలోచన, దుష్ట తలంపుల్లో దేవుని యొక్క ఉగ్రత వాళ్ళు కూడా మొదటి సమయంలో మనం చూస్తే ఉగ్రత గురైపోయి ఆ కుమారుడు చేసిన పాపానికి తండ్రి ఏమైపోయింది, మెడ విరిగాడు. మెడ ఎందుకు విరిగిందంటే కుమారుడు గద్దించి మందిరంలోకి రాకుండా చేయాలి. యాక్చువల్గా వాళ్ళు చేసే ఆ ప్రవర్తనకు అరే మీరు మందిరంలోకి రాకూడదు అని కట్టడి చేయాలా చేయాలా అరే ఊరికే ఇలా చేద్దురా చేద్దురా అంటే చేస్తారు, చేయకుండా ఉంటారా వాళ్ళు? చేస్తారు. దుర్మార్గులు కదా. తన కొడుకుల యొక్క ప్రవర్తన బాగా గద్దించి వాళ్ళని సరిదిద్దకుండా ఇక్కడ దేవుని గణపరుస్తూ హృదయం కృమ్మరింప చేస్తున్నటువంటి హన్నాను అపార్థం చేసుకొని ఏమా నువ్వు మత్తురాలై ఉన్నావు అన్నాడు. ఆమెకంతా అర్థమైపోయింది, నీ కొడుకులు మత్తయి, నీ కొడుకులు తాగుబోతులై, నీ కొడుకులు తిరిగిబోతులై, నీ కొడుకులు వ్యభిచారులై భయంకరంగా ఉంటే వాళ్ళని అనకుండా ఇక్కడ ఈమె దేవుని సన్నిధిలో హృదయాన్ని కృమ్మరిస్తూ కన్నీటితో ప్రార్థన చేస్తుంటే ఆమెను అపార్థం చేసుకున్నాడు. ఆయన కూడా ఎవరు? దైవజనుడే. దైవజనులు కొంతమంది ఇలాగనే ఉన్నారు, చేసే పరిచర్యను అడ్డుకునే దైవజనుడు. ఏలీ నిజంగా అవివేకంగా మాట్లాడినాడు, తర్వాత తప్పు తెలుసుకున్నాడు అనుకోండి, కానీ అంత లోపలే జరగవలసిందంతా కూడా జరిగిపోయింది. తన కోడలు చచ్చిపోయింది, ఏలీ చనిపోయాడు, కుమారుడు చచ్చిపోయాడు. చూసారా ఎంత బాధాకరమైన విషయం. ప్రభావం పోయింది, దేవుని యొక్క సన్నిధిలోంచి ప్రభావం వెళ్ళిపోయాను అని రాయబడింది. ఈ మధ్యాహ్న కాలసందు మన అవివేకంతో, మన మూర్ఖ ప్రవర్తనతో దేవుని సన్నిధి మనలో నుంచి పోకముందే మనం జాగ్రత్త పడదాం. దేవుడు ఈ లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
చేస్తున్నాను ప్రభా. ఈ మధ్యాహ్న కాల వేళ సమయం అందు ప్రభా, ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకున్నాను ప్రభా. నైనా అక్క ఆత్మీయ ఆహారం పంచుచుండగా ప్రభా, వినగల చెవులను గ్రహించగల మనస్సును మాకు దయచేయమని అడుగుచున్నాను ప్రభా. అయ్యా నైనా నీ వాక్కును విని విడిచిపెట్టి వారం కాక ప్రభా, వాక్యానుసారంగా జీవిస్తున్నాయినా వాక్యానుసారంగా మా హృదయాలను మా జీవితాలను మలుచుకునే బిడ్డలుగా ఉండే కృపను సహాయమును సన్నిధిని మాకు దయ చూపించమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా ఈ మధ్యాహ్న కాల సమయం అందు తండ్రి, మీరు మాతో నైనా సూటిగా తేటగా మాట్లాడమని అడుగుచున్నాను ప్రభా. అందరు బట్టి మీకు స్తోత్రాలు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా ఈ మధ్యాహ్న కాల సమయం అందు ప్రభా, ఏ బిడ్డ ఏ సమస్యతో, ఏ బిడ్డ ఏ రోదనతో వచ్చినదో ప్రభా, ప్రతి రోదన ప్రతి ఇరుకులను ఇబ్బందులను తీసివేయమని అడుగుచున్నాను నాయన. గర్భిణీ స్త్రీలైన మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకునండి ప్రభా. కావలసిన బ్లడ్ విషయంలోను ప్రభా, చక్కటి ఆరోగ్య విషయంలో మీ కృపను తోడించండి ప్రభా. చంటి బిడ్డల తల్లులను కూడా జ్ఞాపకం చేసుకునండి ప్రభా. నైనా నైనా నీ మందిరం కరుణాపీఠ మినిస్ట్రీలో వచ్చుచున్న ప్రతి ఒక్కరికి ప్రభా ఎంతో మేలుల చేత నింపుతున్న గొప్ప తండ్రి తండ్రి మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ప్రశాంత్ పట్ల మీ గొప్ప కృపను చూపించినైనా ఎంతో జాండీస్తో బాధపడుతున్నప్పటికీ ప్రభా, ఆ బిడ్డకు సుఖమైన ప్రసవాన్ని మీరు అనుగ్రహింపచేసినైనా చక్కటినైనా నేను బాబును మీరు ఇచ్చిన విధానాన్ని బట్టి కూడా మీకు స్తోత్రాలు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. మా జీవితాలను కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నామని అడుగుచున్నాను ప్రభా. నేను మా ఆత్మీయ తల్లి అయిన అక్కగారిని జ్ఞాపకం చేసుకున్నాను ప్రభా. అక్కనైనా ఎన్నో నైనా నైనా ఇరుకు ఇబ్బందులు కూడా కూడా ప్రభు బట్టి కూడా మీకు స్తోత్రం నైనా. ప్రతి సమస్యను మీకు సహాయం దయచేయమని అడుగుచున్నాను ప్రభా. అందరు బట్టి మీకు స్తోత్రాలు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మధ్యాహ్న కాలపు మెండైన దీవెనల చేత నేను నింపి ఆశీర్వదింపచేయమని, నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామం హెచ్చించే కృపను తోడించమని త్వరగా రాని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాను తండ్రి.
ఆమేన్, ఆమేన్.
స్తోత్రం ప్రభువా. తండ్రి, నాకు కూడా నా బుద్ధి జ్ఞానము అడుగుతున్నా నా కన్న తండ్రి, నీకే స్తోత్రం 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 నాన్న. అమ్మకు నాన్న శక్తి బలమైన నా కన్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం స్తోత్రం ప్రభువా. అక్క కూడా బలం శక్తి నాన్న కన్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం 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 నాన్న. అన్నము ఆరోగ్యం కూడా నువ్వే ఇస్తున్నావని నమ్ముచున్నాను నా కన్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం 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 ప్రభువా.
యేసు నామంలో ప్రార్థించుకుంటున్నాం నాకన్నా తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ఆత్మతో మీరు నింపండి తండ్రి. ఎగ్జామ్స్లో ప్రతి క్వశ్చన్కి ప్రతి బిడ్డకు రైట్ ఆన్సర్ దయచేయండి. స్వీటీ కూడా రాకపోకలు మీ సన్నిధి కాంచి తోడుగా ఉంచండి తండ్రి. ఇక్కడ పాస్టర్ మా తండ్రి స్త్రీలను అనేకులను రివైవల్ చేయడానికి మీకు కృప. దేవా, మేము నమ్ముతున్నాం ప్రభా నా తండ్రి. ఒకప్పుడు స్త్రీల సమాజం ఎలాగా ఫాస్టింగ్ పేరుతో ఎంతమంది స్త్రీలు వస్తున్నారో అలాగనే నా ప్రభా స్త్రీల కుటుంబం రివైవల్ కావాలో తండ్రి. దేవా, యూత్ కూడా రివైవల్ కావడానికి మీకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా నా తండ్రి, సంఘం పూర్తి అయ్యే వరకు నా ప్రభా అనేక ఆత్మలు పట్టబడడానికి మీకు కృప దయచేయండి. ఆత్మ జ్ఞానం మీరు దయచేయండి తండ్రి. ఆత్మల భారం మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. దుష్ట శక్తులను కూడా యేసునామములో గద్దించమని ప్రార్థిస్తున్నాం. పాస్టర్ గారికి మీ జ్ఞానం, వివేకం, సమయస్ఫూర్తి అందరూ సహకరించడానికి కమిటీ మెంబర్స్ నా తండ్రి దేవ నా ప్రభా సహోదరి వరమిస్తే అందరికీ కూడా నా ప్రభా నేను కనపడుతున్నా మీ కృపాస్థానం దయచేయండి. మరి ముఖ్యంగా నా ప్రభ నా తండ్రి మా అక్క మా అక్కని బట్టి అక్కకు ఆరోగ్యం దయచేయండి తండ్రి. మరి కెజ్జేకి మీరు ఇచ్చిన దేవా విశ్వాసాన్ని, నమ్మకత్వాన్ని, ఆమె ప్రేమను బట్టి నా ప్రభ నా తండ్రి అనేకులను సమకూర్చి ఈరోజు దేవ నా ప్రభ అనేక సంవత్సరాలుగా రాని వాళ్ళందరూ కూడా ఈరోజు దేవ నా ప్రభ సమకూర్చిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. వచ్చిన ఒక్కొక్కరిని బట్టి వారి వంశంలో వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. పని చేసిన ప్రతి ఒక్కరిని నా తండ్రి వారి పనిని మీరు ఆశీర్వదించండి. మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. మీకే ఇది నీది యెహోవా నామమున కట్టబడే ఈ మందిరం దేవానికి మహిమకరంగా నా తండ్రి పూర్తి అవడానికి దయచేయమని మరి పాస్టర్ గారికి, పాస్టర్కు ఈ కుటుంబంలో ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని, బలాన్ని, సమాధానం కలుగజేయమని, సమస్త జ్ఞానం గురించిన దేవుని సమాధానం దయచేయమని నా యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.